ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళకు ప్రభుత్వం సహకారం అందించాలంటావా దీన్ని బట్టి?
కంపల్సరీ. మాకు మార్కెటింగ్ లేదు. నేను ప్రతిరోజు మార్కెటింగ్ పోతున్నా. వేరే రైతు ఏ రేటుకు అమ్ముతుండో నేను కూడా అదే రేటుకు అమ్ముతున్నా. దీన్ని మమ్మల్ని గుర్తించి ఒక ప్రకృతి రైతుల్ని గుర్తించి వాళ్ళకు ఒక మార్కెట్ డిమాండ్ చేస్తే మేము అప్పుడే నేను లాభాలు పొందితే నా తోటి రైతులు కూడా ఈయన ప్రకృతి వ్యవసాయం చేసి లాభాలు పొందుతుండు, మేము కూడా ఆయన బాటలో నడుస్తామంటారు.
సేంద్రియ పద్ధతిలో పండిస్తే ఆరోగ్యం కూడా బాగుంటుంది ప్రజలది.
పద్ధతిలో పండిస్తే బాగుంటుంది, ప్రజల ఆరోగ్యం బాగుంటుంది, తర్వాత రైతుది కూడా ఆరోగ్యం బాగుంటుంది. నేను ప్రతి ఒక్క రైతుకు చెప్తున్నది ఏంటంటే ఫస్ట్ రైతు ఆరోగ్యంగా ఉండాలి, రైతు కుటుంబం ఆరోగ్యంగా ఉండాలి, అప్పుడే దేశానికి ఆహారం ఉత్పత్తి అవుతుంది. ఒక కుటుంబంలో ఒక రైతు అనారోగ్యం బాధపడితే ఆ కుటుంబంలో అది జీరో అవుతుంది వ్యవసాయం.
అవును. అవును.
కాబట్టి నేను ప్రతి ఒక్క రైతుకు మీకు కుటుంబంలో ఏదేది సంబంధించి కూరగాయలు కావచ్చు, వరి కావచ్చు, ఇవన్నీ ఒక ఎకరంలో ప్లాన్ చేసుకొని మీ ఇంటి కోసమే పండించుకొని తినండి, మిగతాది మీరు ఇష్టం ఉన్నట్టు వేసుకోవచ్చు.
ఓకే. అంటే ఇప్పుడు ఎన్ని బ్యాచులు తీసిర్రు ఇందులోకి వెళ్ళి చేపలు?
ఇది మూడో బ్యాచ్ అండి.
ఇది మూడో బ్యాచ్.
మూడో బ్యాచ్.
మొదటి బ్యాచ్లో బంగారు తీగలు వేసిర్రు.
తక్కువ బంగారు తీగ తక్కువ వచ్చింది.
ఎన్ని చేపలు వేస్తే?
అది 500 చేపలు వేస్తే దాదాపు 2 క్వింటాలు వచ్చింది.
2 క్వింటాలు.
ఒక 20,000 రూపాయలు వచ్చినాయి.
ఎంత ఆదాయం వచ్చింది? 20,000 రూపాయల ఆదాయం వచ్చింది. ఎన్ని రోజులు పెంచాలి ఆ చేపలు?
10 నెలలు పడుతుంది.
10 నెలలు పడుతుంది. అంటే మనం దీనికి చేయాల్సిన కష్టం ఏం లేదు, తీసుకొచ్చి అందులో వేస్తే.
10 నెలలు చేయలేక మనకు వాటరు ఇన్కమ్ అవుట్ గోయింగ్ రెండు ఉంటాయి.
ఓకే.
అదేవిధంగా మాకు ఏమవుతుందంటే నాది మొత్తం ఆర్గానిక్ ప్రకృతి వ్యవసాయం నాది. ఈ చేపల మలమూత్రాలు అన్నీ ఇలా విడుదల చేస్తాయి కాబట్టి ఈ వాటర్ని మళ్ళీ మేము వరి పొలానికి డైలీ ఇస్తాం అన్నట్టు.
అంటే అటు కూరగాయల ఉత్పత్తి చేస్తున్న దానికి అందులో మిగిలి ఇక్కడ ఎంత అద్భుతంగా చూడండి, మీరు చేసే కూరగాయల వ్యర్థాలను చేపలకు వేస్తున్నారు, చేపలు తిన్న ఆ వ్యర్థాలను వరికి పండిస్తున్నారు, వరి పొలానికి పండిస్తున్నారు.
చేస్తానికి ఇటు వరి పొలానికి చేపలకు ఇస్తున్నాం. వ్యర్థాలను వరి పొలానికి వరికి పండిస్తున్నాం.
అంటే ఇక్కడ మొత్తం ప్రకృతి వ్యవసాయము,
వరి పొలానికి పండిస్తున్నాం. మొత్తం ప్రకృతి వ్యవసాయము ఒకదానికి దాని సంబంధించిన లాభాలను మేము తీసుకుంటున్నామండి.
అంటే ఒకదానితో వచ్చిన వ్యర్థాలతో ఒకటి ఉత్పత్తి చేస్తూ యూరియా అవసరం లేదు ఇప్పుడు
వ్యర్థాలతో వేస్ట్ ఏది వేస్ట్ పోకుండా అవసరం లేదు. ఇప్పుడు ఆవు పేడ ఉంది, ఆవు పేడ ఎండినాక దీంట్లో పడేస్తాం చేపల కోసం.
చేపల కోసం.
ఆవు పేడతోని మేము జీవామృతం కానీ, నీమాస్త్రం కానీ, బ్రహ్మాస్త్రం కానీ ఆవు మూత్రం ఆవు పేడతో తయారు చేసి ఈ కూరగాయ చెట్లకు మేము అందించడం జరుగుతుంది. ఇక్కడ మేము ఏంటంటే కేవలం ప్రకృతి వ్యవసాయం అనేది ఒక మానవునికి ఆహారము ఎన్ని రకాలు ఉంటాయో అన్ని రకాలు మాకు దగ్గర దొరుకుతాయి. మీకు సంబంధించిన ఆహారాన్ని కూరగాయలు కొనుక్కపోతారు, చేపలు అంటే చేపలు ఇస్తాం, గుడ్లు అంటే గుడ్లు ఇస్తాం, కోళ్ళు అంటే కోడి మాంసం ఇస్తాం. ఆ రకంగా మేము సెట్ చేసుకున్నామండి. ఇది బాగా పెట్టుబడితో సెట్ చేసుకున్నాము. మాకు ఎటువంటి సబ్సిడీ కూడా ప్రభుత్వం ఇవ్వలేదు. మేము ఓన్గా చేసుకొని ఇప్పుడు మేము మా కుటుంబం మొత్తం ఇలా పనిచేయడం జరుగుతుంది.